ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అయితే ఈరోజు ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 24 అధ్యాయము 15వ వచనం చివరి భాగంలో ఎలా రాయబడింది? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని రాయబడింది. ఈ మాట చెప్పిన భక్తుడు ఎవరంటే మరి ఎఫ్రాయిము గోత్రికుడు నూను కుమారుడైన యెహోషువ. ఈ చక్కని మాట అనేక మందికి మాదిరికరమైన మాట మరి అంటున్నాడు. అయితే మరి ఆ మాట ఎప్పుడు ఏ సందర్భంలో అన్నాడని మనం ఆలోచన చేస్తే, దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించాలని మరి మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. మోషేను ఏర్పాటు చేసుకుని మరి వారిని విడిపించిన తరుణంలో కొంత సమయం కొంత దూరం వచ్చాక మరి మోషే మరి మరణించడం జరుగుద్ది. మోషే మరణాంతరం మరి యెహోషువకు దేవుడు ఆ బాధ్యతలు అప్పగించాడు. అప్పగించినప్పటి నుంచి మోషేకు దేవుడు ఎలాగైతే తోడుగా ఉన్నాడో మరి యెహోషువ కూడా అలాగే తోడుగా ఉన్నాడు. దేవుడు యెహోషువ దినములో మరి ఏ మనుషుడు కూడా ఆయన ముందు నిలవనేరకున్నట్లు అంతగా దేవుడు మరి యెహోషువని దీవించాడు, ఆయనకు అంతగా తోడుగా ఉన్నాడు. అయితే ఇశ్రాయేలు ప్రజల్ని మరి కనాను దేశంలోకి మరి నడిపించిన తర్వాత దేవుడు సెలవిచ్చిన ప్రకారం ఆ యొక్క ప్రజలకు ఎవరికి ఏది రావాలో దాన్ని అందరికీ పంచిపెట్టిన తర్వాత వారిలో ఇంకా స్థిరమైన భక్తి, స్థిరమైన విశ్వాసం లేకపోవుట యెహోషువ చూసి వారందరినీ, ఇశ్రాయేలు ప్రజలందరినీ, పెద్దలందరినీ, నాయకులందరినీ మరి యెహోషువ పిలిపించి ఆయన ఇలాగంటున్నాడు. మరి అబ్రహాము తండ్రి అయిన మరి తెరహు కాలంలో వారు నది అద్దర, యూఫ్రటీసు నది అద్దర ఉన్నప్పుడు వాళ్ళందరూ ఇతర దేవతలను పూజించిరి. మరి వారిలోండి మీ పితరుడైన నేను అబ్రహామును తోడుకుని వచ్చి మరి కనాను దేశంలో నివసింపజేసి మరి ఆయన సంతానాన్ని విస్తరింపజేశాను అని మరి తెలియపరుస్తున్నాడు. తర్వాత మరి ఐగుప్తు నుంచి మిమ్మల్ని బయటికి రప్పించినప్పుడు మరి ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు ఐగుప్తులు తమ రథములతోటి రౌతులతోటి మిమ్మల్ని మరి ఎర్ర సముద్రం వరకు తరిమినప్పుడు నేను వారి కన్నులకు చీకటి కలగజేసి ఎర్ర సముద్రంలో ముంచివేశాను అని దేవుడు తెలియపరుస్తున్నాడు. అలాగే తరువాత యొర్దాను అద్దరకు వచ్చినప్పుడు మరి అమోరీయులు మీతో యుద్ధం చేసినప్పుడు నేను వారిని మీ చేతికి అప్పగించాను అని మరి తెలియపరుస్తున్నాడు. ఆ తర్వాత మోయాబు రాజు కుమారుడైన బాలాకు మీ మీద యుద్ధము చేసి ఇశ్రాయేలులను శపించుటకు బిలామును పిలవగా బిలాము మాట నేను వినలేదు గనుక అతడు మిమ్మల్ని దీవించాడే కానీ శపించడానికి అవకాశం లేకుండా నేను చేశాను, అతని చేతికి నుండి మిమ్మల్ని నేను విడిపించానని దేవుడు యెహోషువతోటి మరి ఇశ్రాయేలు ప్రజలతోటి తెలియపరుస్తున్నాడు. అలాగే మరి యొర్దాను దాటి యెరికోకి వచ్చినప్పుడు యెరికో యజమానులైన అమోరీయులు, పెరిజ్జీలు, కానానీయులు, హిత్తీలు, గిర్గషీలు, హివ్వీలు, యోబుసీనులను వారు యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించాను. అమోరీయుల రాజులిద్దరినీ కూడా నేను తోలివేశానని మరి దేవుడు అక్కడ తెలియపరుస్తున్నాడు వారికి. కాబట్టి తరువాత మీరు కట్టని మరి పట్టణములు మీకు ఇచ్చి ఉన్నాను, వాటిలో మీరు నివసించుచున్నారు. మీరు నాటని తోట పండ్లను, ద్రాక్ష తోట పండ్లను, ఒలీవ తోట పండ్లను మీరు తినుచున్నారు అని దేవుడు అక్కడ తెలియపరుస్తున్నాడు. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయనను సేవించుచు మీ పితరులు ఐగుప్తులో మరి సేవించిన దేవతలను విడిచి యెహోవానే సేవించుడి అని మరి యెహోషువ అక్కడ వారికి తెలియపరుస్తున్నాడు. తెలియపరుస్తూ ఆయన ఏమంటాడంటే, ఇగో మీ దృష్టికి ఏది మంచిదో మీరే నిర్ణయించుకోండి, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని ఒక చక్కని మాట భక్తుడైన యెహోషువ తెలియపరుస్తున్నాడు. ఇలాంటి మాట చెప్పాలంటే మరి ఏ కుటుంబ యజమానుడికైనా అది సాధ్యపడుతుందా అంటే మనం చెప్పలేం. ఎందుకంటే ఒక కుటుంబంలో నలుగురుంటే మరి నలుగురు తీరు నాలుగు రకాలుగా ఉంటుంది. భార్య మందిరానికి వెళ్తే భర్త రాడు, భర్త మందిరానికి వెళ్తే భార్య రాదు, భార్య భర్తలిద్దరు మందిరానికి వెళ్తే పిల్లలు రారు, పిల్లల మందిరానికి వెళ్తే తల్లిదండ్రులు రారు. అలాగా ఎవరికి వారే యమునా తీరై ఉన్న ఈ తరుణంలో మరి ఈ మాట ఎవరికి కూడా చెప్పడానికి అసాధ్యం. అయితే మరి ఈ మాట చెప్పిన భక్తుడు యెహోషువకి ఇది ఎలా సాధ్యమైందని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఇగో యెహోషువ ఆయన ఇంటి వారు అందరూ ఆయనతో నడిచారు, ఆయన మాటకు విధేయత చూపించారు. యెహోషువ దేవుడి యొక్క మాటకు ఎలాగైతే విధేయత చూపించాడో, దేవుడి యొక్క ఆజ్ఞలను, కట్లను మరి కట్టడలను గైకొని నడిచాడో, అలాగే యెహోషువ మాట కూడా తన ఇంటి వారు అందరూ అంగీకరించారు. తన నిర్ణయాన్ని అందరూ ఏకీభవించడం ద్వారా అది యెహోషువకు సాధ్యమైంది. ప్రియులారా, ఈరోజు మరి మనం చెప్పాలంటే మన భార్య మనకు లోబడి ఉండాలి, మన పిల్లలు మనకు విధేయులుగా ఉండాలి. అంటే మరి దేవునికి ముందు మనం లోబడి ఆయనకు విధేయులుగా ఉండాలి. అలా ఉండి ఇంటి వారందరూ కూడా మరి దేవుణ్ణి సేవిస్తే, ఆరాధిస్తే, అలా సేవించి ఆరాధించిన వారిని దేవుడు ఎలా దీవించాడో, ఎలా ఆశీర్వదించాడో మనకి మరి ఒక నోవాహు కుటుంబం కానీ, ఒక అబ్రహాము కుటుంబం కానీ, ఒక కొర్నేలి కుటుంబం కానీ మరి చూసినట్లయితే వాళ్ళు ఎంతగానో కుటుంబాలుగా దేవుణ్ణి ఆరాధించారు, దేవుని చేత మరి ఆశీర్వదించబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా కుటుంబాలుగా దేవుణ్ణి సేవిస్తే, సేవించడం అంటే ఆయన మాత్రమే దేవుడని నమ్మి ఆయన మనం ఆరాధించాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి జీవించటమే దేవుణ్ణి సేవించడం అని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు మనం కూడా అలాగ కుటుంబాలుగా దేవుణ్ణి ఆరాధిస్తే, ఆయన్ని సేవిస్తే, ఇగో దేవుడు వారిని ఎలాగైతే దీవించాడో మరి మనల్ని కూడా అలాగే దీవిస్తాడు. మరి యెహోషువకి దేవుడు ఎలాగైతే మరి తోడుగా నీడగా ఉండి ఆయన్ని దీవించాడో మనల్ని కూడా దేవుడు అలాగ దీవిస్తాడు. మరి మనందరం కూడా దేవుని చేత అలా దీవించబడాలని కోరుకుంటూ దేవుడు మరి తన మాటలు దీవించునుగాక. ఆమేన్.